ఇప్పుడు నేను ఏమి చేసిన కాలానుగుణముగా యుక్తముగా యుండును అని ఆలోచించసాగాడు హనుమంతుడు. సీతాదేవిని చూడకుండా కిష్కింధకు తిరిగి వెళ్ళినచో ఏమి సాధించినట్లు? సముద్రాన్ని దాటటము, లంకానగర ప్రవేశము, రాక్షసులను చూడటము, ఇవి అన్నీ వృధాయే కదా. నేను తిరిగి వెళ్ళి సీతమ్మ కనపడలేదు అన్నమాట పూర్తి చేయక మునుపే రాఘవుని ప్రాణములు గాలిలో కలిసిపోవును. అది చూసి లక్ష్మణుడు కూడా జీవించడు. రామలక్ష్మణుల మరణవార్త విని భరత శత్రుఘ్నులు ప్రాణము విడిచెదరు. అన్నదమ్ములు నలుగురిని చూసి బ్రతుకుతున్న రాజమాతలు మువ్వురు తమ తనువు చాలిస్తారు. ఇంత ఘోరము జరిగిన తరువాత సుగ్రీవుడు మాత్రము ప్రాణములతో యుండునా? అది కల్లా. ఆయన దేహ పరిత్యాగము చూసి రోమా తారా ఆయనను అనుసరిస్తారు. వారి వెనక అంగదుడు మరణిస్తాడు. సమస్త వానరకోటి దుఃఖసాగరంలో మునిగిపోతుంది. కొందరు తట్టుకోలేక స్వర్గము వైపు పరుగులు పెడతారు. నేను ఒకవేళ ఉత్త చేతులతో తిరిగి వెళ్ళినట్లయితే ఇన్ని అనర్థములు గోచరించుచున్నవి. కావున కిష్కింధకు వెళ్ళనే వెళ్ళను. ఇక్కడే చేతికందిన ఏవో కాయకసరులు తినుచూ కాలము వెళ్ళబుచ్చెదను. హనుమంతుడు ఇక వచ్చును, ఇక వచ్చును, శుభవార్త తెచ్చును అనుకొనుచు ఆశతోనైనా వారు మనుగడ సాగించెదరు. లేదా చితిని పేర్చుకుని నా శరీరమును అగ్నికి ఆహుతి చేసెదను. అంతియే కాని సీతాదేవి కనపడలేదు అన్న వార్త మాత్రము రామచంద్రునకు ఎరిగింపను. మరణించుట అనేక దోషములకు హేతువు కావున నేను ప్రాణములు విడువను. ఇన్ని అనర్థములకు హేతువైన ఆ దశకంఠుని మాత్రము విడిచిపెట్టను. వానిని హతమార్చెదను. వాడు చేసిన పనికి ప్రతిక్రియ చేసినట్లగును. లేదా వానిని పశువును ఈడ్చుకొని పోయినట్లు పలుపుతాడు మెడకు తగిలించి లాగుకొని పోయి రాముడి పాదాల వద్ద పడవేసెదను. పరిపరి విధములుగా ఆలోచించుచూ మనస్సులో దుఃఖము పొంగి పొరలుతుండగా అటునిటు చూస్తూ ఉండగా దూరముగా సమున్నతమైన వృక్షములతో అలరారుచూ ఉన్న అశోకవనము హనుమంతుని కంటబడెను. అవును, అక్కడ ఇంకా నేను వెతకలేదు. అప్పుడే ఇంత నిరాశ ఎందుకు? వసు రుద్ర ఆదిత్య మరుత్తులకు నమస్కరించి మరల ప్రయత్నము చేసేదను. ఈ రాక్షసుల దుఃఖము వృద్ధి పొందు ఈ రాక్షసుల దుఃఖము వృద్ధి పొందుటకై ప్రార్థించదను అని అనుకుని అశోకవనములో ప్రవేశించుటకు ఉద్యుక్తుడైనాడు హనుమస్వామి. ఇక్ష్వాకుల ఆనందవర్ధిని అయిన సీతమ్మను రాముడి వద్దకు చేర్చెదను అని క్షణకాలము ధ్యానించి లేచి నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య అని ప్రార్థిస్తూ అన్ని దిక్కులకు తిరిగి నమస్కారము చేసెను.
లక్ష్మణునితో కూడియున్న రామచంద్రునకు నమస్కారము. దేవియకు జనకాత్మజకు నమస్కారము. రుద్ర, ఇంద్ర, యమ, వాయుదేవతలకు నమస్కారము. చంద్రసూర్యమరుద్గణములకు నమస్కారము. మనసులో సకల దేవతలను ధ్యానించినాడు. సంధించి విడిచిన బాణంలాగా రయ్యన దూసుకుని పోయి అశోకవనంలో ప్రవేశించాడు హనుమ. అది వసంత ఋతు ఆరంభ సమయము. వృక్షములన్నీ విరబూసి నానావిధ వర్ణములతో వనమంతా వింత వింత కాంతులతో ప్రకాశించసాగింది. వివిధములైన పక్షిజాతుల కూతలతో, నెమళ్ల క్రేంకారాలతో, తుమ్మెదల ఝంకారాలతో, మృగ సముదాయము చేసే సందడులతో వనములో ఒక సంగీతోత్సవము జరుగుతున్నట్లుగా ఉన్నది. అట్టి మనోహరమైన అశోకవనములో సుందర హనుమంతుడు ప్రవేశించెను. ఆయన ఒక చెట్టు మీద నుండి మరి ఒక చెట్టు మీదకు దూకుతున్నప్పుడు పక్షులకు నిద్రాభంగమై ఒక్కసారిగా కలకలము చేస్తూ అవి ఎగిరిపోసాగినవి. ఆ పక్షుల రెక్కల టపటపలకు పువ్వులన్నీ జలజలరాలి హనుమను కపివేయగా ఆయన కదులుతున్న పూలకొండలాగా భాసిల్లాడు. ప్రకాశమయమైన రూపంతో పుష్పాభిషేకంగా గావించుకుంటూ సంచరిస్తున్న హనుమను చూసి భూతగణములన్నీ ఓహో వసంతుడు వచ్చాడోయ్ కోటలోనికి అని అనుకున్నాయి. అందమైన పువ్వులచే అలంకరింపబడిన నేల నూతన వధువులాగా వింత శోభతో భాసిల్లింది. హనుమంతుడు చేసిన విన్యాసాలకు వృక్షములన్నీయు ఆకులను పువ్వులను రాల్చివేయగా ఆ వనము ప్రియుని పరిష్వంగములో మత్తిల్లి సోలిన మదవతి వలెయుండెను. ఆ అశోకవనమునందలి కట్టడము కట్టడములన్నీయు మణిమాణిక్య విరాజితములయ్యుండెను. బావులన్నీ అమృత తుల్యమైన జలములతో నిండియుండెను. అక్కడ ఒక అందమైన పర్వతము, దాని నుండి దూకి నదిగా మారిన జలపాతమును హనుమంతుడు చూసెను. ప్రియుని మీద అలిగి కొంత దూరము బెదిరించి వెళ్ళి మరల అతనిని విడిచి ఉండలేని యువతి వలె ఆ నది కొంత దూరము ముందుకు ప్రవహించి మరల వెనుకకు తిరిగి పర్వతము వైపుగా ప్రవహించుచుండెను. ఆ పర్వత సమీపాన అనేక ప్రాసాదములున్నవి. సంధ్యా సమయమున అర్చన చేయుటకు నది సమీపమునకు సీతమ్మ రాగలదు, ఒకవేళ బ్రతికియుండినచో. ఈ విధముగా ఆలోచించి ఒక శింశుపా వృక్షమికి గుబురుగా ఆకులు ఉన్న చోట ఎవరికీ కనపడకుండా తనకు మాత్రము అంతా కనపడే విధముగా హనుమంతుడు కూర్చుని వనాన్ని అంతా పరీక్షగా చూడటం మొదలుపెట్టాడు. ఆ చెట్టు మీద కూర్చుండి పరిసరాలను జాగ్రత్తగా గమనించసాగాడు మారుతి. ఆ ప్రదేశమంతా కోలాహలంగా ఉన్నది. పక్షుల కలకలమంతటా వ్యాపించి ఉన్నది. మృగముల సందడి ఎక్కువ అయినది. ఆ వనమంతా నయన మనోహరంగా ఉన్నది. అది దేవేంద్రుని నందనవనమా, కుబేరుని విచిత్రమైన చైత్రరథమా, లేక మరింక ఏదైనా దివ్య పురుషులచే పెంచబడిన వనమా? అన్నింటినీ మించి శోభిల్లుతున్నది ఆ అశోకవనము. అన్ని ఋతువులలో లభించు పండ్ల చెట్లతోనూ, తేనెల సువాసనలు వెదజల్లు వృక్షములతోనూ అక్కడ వీచే గాలి అపూర్వ సుగంధాలు మోసుకు వస్తున్నది.
ఆ అశోకవన మధ్యములో తాను కూర్చున్న వృక్షమునకు దగ్గరగా వేయి స్తంభములపై నిలిచియున్న ఒక ఉన్నతమైన ప్రాసాదమును హనుమ చూశాడు. అక్కడ ఆయన రాక్షస స్త్రీల మధ్యలో కూర్చున్న ఒక యువతిని చూశాడు. ఆవిడ శుష్కించిపోయి కనపడుతున్నది. శుక్ల విదియనాటి చంద్రరేఖ వలె నిర్మలమైన కాంతితో సన్నగా ఉన్నది ఆమె. పొగచూరిన అగ్ని అగ్నిజ్వాల వలె ఉన్నది. ఆమె మాసిపోయిన బట్టలు కట్టుకుని మాటి మాటికి నిట్టూర్పులు విడుస్తూ దీనంగా రోదిస్తూ కనపడింది హనుమస్వామికి. ఆమె ఎవరు? నా అనేవారు లేక, పలకరించే దిక్కులేక వేట కుక్కల గుంపు మధ్యలో చిక్కుకొని పోయి భీతిల్లే లేడి కూనలాగా భయంకరము వికృతము అయిన ఆకారములు గల రాక్షస స్త్రీల మధ్య మాసిన వస్త్రముతో మట్టి కొట్టుకొని పోయి బక్క చిక్కిన శరీరముతో ఒక తాపసి వలె నేల మీద కూర్చున్న పడతి ఎవరీమే? అణగిపోయిన ఆశ వలె, దెబ్బతిన్న శ్రద్ధ వలె, విఘ్నము కలిగిన కార్యసిద్ధి వలె, దోషారోపణ చేత దెబ్బతిన్న కీర్తి వలె, మళ్ళీ మళ్ళీ చదవక మరుగున పడిన విద్య వలె, భాషరాని వాని భిన్నార్థము ధ్వనించు మాట వలె ఉన్న ఈ వనిత ఎవరు? నాకు రాముడు చెప్పిన అలంకారముల గురుతులు ఈవిడ ధరించి ఉన్న ఆభరణములు ఆభరణములు ఒకటే అయి ఉన్నవి. ఈమె కట్టుకున్న చీర కొద్దిగా చిరిగి ఉన్నది. మాకు ఋష్యమూకము మీద పడ్డ నగలమూట ఈ చీరనే చింపి ఈవిడ కట్టినట్లుగా ఉన్నది. అవును, నిస్సందేహముగా అదే చీర, సందేహము లేదు. ఆవిడ జనకరాజసుత, దశరథుని కోడలు, రాముని పట్టపురాణి సీతామాతయే అని మారుతి ఆవిడను పోల్చుకున్నాడు. ఆహా, ఏమి రూపము! ఒకరికొకరు పుట్టినారా అన్నట్లుగా ఉన్నది ఈ దేవి రూపము. అంగ ప్రత్యంగ సౌష్ఠవము ఎటులున్నదో రాముని రూపము చక్కదనము కూడా అటులనే ఉన్నది. రామునికి సీత, సీతకు రాముడు, వీరిరు వీరిరువురిని తగులంగట్టిన ఆ బ్రహ్మ ఎంత నేర్పరివాడో గదా. ఈ సీతాదేవి మనస్సు రామునిపై స్థిరముగాయున్నది. ఆ రాముని మనస్సు ఎల్లప్పుడూ ఈవిడ మీదనే కదా. అందుచేతనే ఒకరి మీద మరి ఒకరు ఆశలు పెట్టుకుని జీవిస్తున్నారు కాబోలు. ఈమె నుండి దూరమైన పిమ్మట శ్రీరామప్రభువు ఇంకా ప్రాణములతో జీవించుచున్నాడు అనగా ఆ ప్రభువు నిజముగా చేయశక్యము కాని పని చేయుచున్నాడు. ఓ ప్రభు రామా, నీవు చాలా కష్టము మీద జీవించుచున్నావని తెలిసినదయ్యా. రాముని సీతను ఈ విధముగా తన అంతరంగములో తలచి హనుమ మరల ఆలోచనలో మునిగిపోయెను.
నేనేదో అహంకరించాను, చాలా గొప్ప పని చేశానని, కానీ నాకంటే రాముడే చాలా గొప్ప పని చేస్తున్నాడు. ఈవిడ తన దగ్గర లేకుండా ఇంతకాలము బ్రతకడమే ఆయన చేస్తున్న గొప్ప పని. ఆహా, జగదేక వీరుడైన రాముని ఇల్లాలు, వీరాధి వీరుడు వినయ సంపన్నుడు అయిన లక్ష్మణునిచే నిత్యము పూజింపబడే సీతాదేవి కూడా దుఃఖముతో బాధపడుతున్నదంటే ఇక కాలాన్ని దాటగలవారు ఎవ్వరు? కాలమహిమ కాపోతే మరేమిటి? కాలోహి దురతిక్రమః. రామలక్ష్మణుల కార్యకుశలత, ధీశక్తి తెలిసినదగుటచే వర్షాకాలములో కూడా క్షోభించని గంగానదిలాగా ఉన్నది కదా ఈమె. రాముడికి తగిన ఇల్లాలు కదా ఈమె. ఈమె కోసమే కదా రాముడు రావణునితో సముడైన కబంధుని వధించినది. ఈమె కోసమే కదా రాముడు విరాధుని చంపివేసినది. ఈమె కోసమే కదా జనస్థానములో పదునాలుగు వేల మంది రాక్షసులు రాముని చేతిలో హతులైనది. ఈమె వలననే కదా సుగ్రీవునకు అనాయాసముగా రాజ్యము లభించినది. ఈమె వలననే కదా మహాభయంకరమైన అలలతో ఉప్పొంగు సాగరమును నేను దాటి వచ్చినది. ఈమె కోసమై రాముడు సకల జగములను తలక్రిందులు చేసిన యుక్తమే. ముల్లోకాధిపత్యమా సీతాదేవియా? ఈ రెంటిలో ఏది ఎంచుకుంటావు అని రాముడిని అడిగితే ఈమెలో పదహారవ పాలునకు కూడా త్రిలోకాధిపత్యము తూగదు అని సమాధానమిస్తాడు కదా. అవును, అందుకు తగినదే ఈ మహాతల్లి. హనుమ ఆలోచనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అవును, ఈవిడ జనకరాజసుత జానకీదేవియే. యజ్ఞభూమిని నాగలితో దున్నినప్పుడు పద్మపరాగము వంటి మంగళకరమైన పరాగముల చేత కప్పబడిన శరీరముతో భూమిని చీల్చుకుని బయటకు వచ్చిన మంగళరూపిణి మహాసాధ్వి ఈమెయే, నిస్సందేహముగా సీతాదేవియే. ఏమిది, ఒక ఆడుదాని కోసము రాముడింత వగచుటయా? వశిష్ఠుని శిష్యునకు ఇంత భార్యావ్యామోహమా అని అనుకుంటిని కిష్కింధలో ఉన్నప్పుడు. ఇప్పుడు అర్థమైనది. ఈ మంగళ రూపిణిని దర్శించిన పిదప రాముడి వేదన ఎంత సహేతుకమైనదో. భర్త మీద ఆమెకు గల ప్రేమ ఆవిడను సమస్త భోగాలను విడిచేటట్లు చేసింది. కష్టము లేదు, భోగనష్టము లేదు. పతితో జీవనమే ఆమెకు సదా ఇష్టము. పతి సేవలో కందమూల ఫలములనైనా సరే ప్రీతితో సేవించిన పడతి ఈ సీతమ్మ. వనము కూడా ఆమెకు రాజభవనమే. ఈమెకు రావలసిన ఆపదలా ఇవి? చెదరని చిరునవ్వుతో బంగారు వన్నె శరీరముతో ఉన్న సుకుమారి అయిన ఈ రాకుమారికి ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అనుభవిస్తూ కూడా తన శీలము విడువని ఉత్తమ ఇల్లాలు కదా ఈ మహాతల్లి. ఈమె మరల లభించిన రోజు రామునికి మహదానందమే. అదే పర్వదినము.
ఎట్టి కోరికలు లేక, దగ్గర తన వారెవ్వరూ లేక రామ సమాగమకాంక్షతో మాత్రమే ఈమె ప్రాణము నిలుపుకున్నట్లుగా ఉన్నది. ఈ తీరున హనుమ అంతరంగమందు ఎడతెగని ఆలోచనా ప్రవాహము సాగుతున్నది. ఆంజనేయుడి ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. నిర్మలమైన చంద్రకాంతిలో పరమపతివ్రత అయిన సీతాదేవిని చూస్తూ చూస్తూ ఉండగా, ఆహా, శీలమే ఈమెకు ఉన్న మహదైశ్వర్యము, భర్తృవియోగమే ఈమెకు పట్టిన దరిద్రము. చుట్టూ వికృత రూపిణులైన రాక్షస స్త్రీలు కావలి కాస్తుండగా భూమి మీద కూర్చుండియున్న సీతాదేవిని గమనిస్తూ ఉన్నాడు హనుమస్వామి. కావలి వారంతా వికృత రూపిణులే. ఒకతే ఒంటి కన్ను గలది, ఒకతే ఒక చెవి మాత్రమే కలిగినటువంటిది, ఒకతే గొడుగుల వంటి చెవులు కలిగినది, ఒకతే చెవులు లేనిది, ఒకతే మొనలు దేరిన చెవులున్నది, ఒకతే తల వరకు వ్యాపించిన ముక్కు కలది, ఒకతే జుట్టు లేనిది, ఇంకొకటి కంబళవలి కంబళి వలె అల్లుకుపోయిన జుట్టు కలది. వికృతాకారము కలిగి విపరీత ప్రవర్తనతో సీతమ్మను మానసిక క్షోభకు గురి చేయుచున్న వారంతా ఒళ్ళంతా మద్యమాంసములు రక్తమును పూసుకొని చూచుటకు భయంకరముగాయుండిరి. ఇందరు భయంకర రూపము దాల్చిన రాక్షస స్త్రీల మధ్యలో కూర్చుండి భయపడిన ఆడు లేడి పిల్లవలే అటు ఇటు బెదురు చూపులు చూస్తూ దీనంగా నిస్సహాయంగా నిట్టూర్పులు విడుస్తున్నది సీతామహాసాధ్వి. ఆమె అంతరంగము ఒక దుఃఖ సంద్రమై ఆమె నిట్టూర్పులు ఆ సముద్ర తరంగ ఘోషవలేయుండెను. అది ప్రత్యూషకాలము. బ్రహ్మరాక్షసుల వేదఘోష హనుమ చెవులను తాకింది. అప్పుడే నిద్రలేచిన రావణుడు అశోకవనములోని సీతాదేవి గుర్తుకు రాగా లేచినవాడు లేచినట్లే అశోకవనము వైపు అడుగులు వేశాడు. నిద్రావశుడై గాఢ సుషుప్తిలో ఉన్న రావణుని అంతకు మునుపు చూశాడు హనుమ. ఇప్పుడు మోహవశుడై కామపీడితుడైన రావణుని చెట్టుపై నుండి చూస్తున్నాడు. అతని తేజస్సును చూసి ఒక్కసారిగా చెట్ల గుబురులలోకి గబుక్కున జారుకున్నాడు హనుమ. అక్కడ నుంచే అన్నీ గమనిస్తూ ఉన్నాడు హనుమస్వామి. ధన్యుడిని. నమస్కారము. మీ ఊటుకూరు జానకిరామారావు.